Guntur కారం ఘాటు ఇంకా యమహాటుగా మారిపోతోందా? పొలిటికల్ ఫ్రెష్ నీరొచ్చి పాత నీటిని నెట్టేస్తోందా? ఆ నాయకుడు అర్జెంటుగా ఫ్యాన్ పార్టీలో చేరిపోయింది అందుకేనా? కొత్త నేత రాకతో పాత పొలిటికల్ ఫ్యామిలీకి చెక్ పడిపోతోందా? పాత నేత రాజకీయ మౌనం దేనికి సంకేతం? ఎంపీ సీటు కేంద్రంగా వైసీపీలో అసలేం జరుగుతోంది? ఎవరా కొత్త నాయకుడు? ఏంటా స్టోరీ?
గడిచిన ఆరు నెలలుగా గుళ్ళు, బళ్ళు, ఊళ్ళు పట్టుకుని రాష్ట్రమంతటా తెగ తిరిగేస్తున్న ఆ నాయకుడు ఇప్పుడు ఫైనల్ గా వైసీపీ కండువా కప్పేసుకున్నారు. ఇన్నాళ్లు ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాను అని చెప్పిన మాజీ క్రికెటర్ ఇప్పుడు ఫ్రెష్ గా పొలిటికల్ క్లారిటీ ఇచ్చేసరికి కొందరు పాత నేతలకు ఫిలమెంట్స్ రాలిపోతున్నాయన్న కామెంట్లు వినిపిస్తున్నాయి రాజకీయ వర్గాల్లో. మాజీ క్రికెటర్గా యూత్లో మంచి క్రేజ్ ఉన్న అంబటి రాయుడు ఫ్యాన్ కిందికి చేరిపోయారు. ఇన్నాళ్లు తాను ఏ పార్టీలో చేరతానో తెలియదని అందరికీ చెప్పే చేరుతాను అన్న రాయుడు సడన్ గా సైలెంట్ గా వైసీపీలో చేరిపోయారు. దీంతో అలా అంత నిరాడంబరంగా చడీ చప్పుడు లేకుండా ఎందుకు జరిగిందని ఆరా తీస్తున్నారు పొలిటికల్ పరిశీలకులు. అందుకు ఆయన సన్నిహితుల సమాధానం మాత్రం వేరేగా ఉంది. నాలుగు రోజులుగా అంబటి రాయుడు వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని, అదే సమయంలో రాష్ట్రంలో రాజకీయం రోజురోజుకి వేడెక్కుతున్న వేళ వైసీపీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో హుటాహుటినా హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చారని అంటున్నారు. అదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు రాయుడు ప్రధాన టార్గెట్ ఏంటి, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఆయన తల్లిదండ్రులు పుట్టి పెరిగిన గ్రామాలు రెండు గుంటూరు జిల్లాలోనే ఉన్నాయి. బంధుగణం కూడా ఇక్కడే ఉంది. అందుకే నేను లోకల్ అంటూ గుంటూరు ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారట ఆయన. కాదంటే ఆ పరిధిలోని ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ని ఎంచుకోవచ్చంటున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పరిస్థితి ఏంటన్న డౌట్ వస్తోందట క్యాడర్కు. ఇప్పటికే మోదుగుల వియ్యంకుడు అయోధ్యరామిరెడ్డి కుటుంబం నుంచి ఆయన సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ లేదని చెప్పేసింది వైసీపీ. ఆయన రేపో మాపో ప్రత్యామ్నాయం చూసుకుంటారు అన్న ప్రచారం జరుగుతోంది. మోదుగుల సైతం కొన్నాళ్ల నుంచి కామ్గా ఉన్నారు. ఆ నిశ్శబ్దమే ఇప్పుడు సీటు పోగొట్టుకోవడానికి కారణమా అన్న చర్చ జరుగుతోంది క్యాడర్లో. అదే సమయంలో పల్నాడు జిల్లాలోని ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయనకు అవకాశం ఇవ్వవచ్చన్న మరో వాదన వినిపిస్తోంది. అవసరాన్ని బట్టి నర్సారావుపేట, సత్తెనపల్లి, గురజాల నియోజకవర్గాల్లో ఎక్కడో ఒక చోట నుంచి పోటీ చేయాల్సి ఉందంటున్న సంకేతాలను అధిష్టానం మోదుగులకు పంపినట్టు తెలిసిందే. అయితే రాజకీయంగా మోదుగుల ప్రస్తుతం అంత ఆసక్తిగా లేదన్న ప్రచారం సైతం జరుగుతోంది. ఎందుకంటే ఓ పక్కన పెద్ద బావ, మరో పక్కన చిన్న బావ, ఎవరు చెప్పింది చెయ్యాలో ఎవరి దారిలో నడవాలో అర్థం కాని స్థితిలో ఉన్నారట ఆయన. ఒకరి మాట విని మరొకరికి దూరమయ్యే బదులు అసలు రాజకీయాలకే దూరమైతే పోలే అన్న నైరాస్యంలో ఉన్నారని చెప్పుకుంటున్నారు కొందరు. ఈ క్రమంలోనే రాయుడికి గుంటూరు లోక్సభ ఫిక్స్ అయినట్టేనా లేక మరో ఆలోచన ఉందా అన్న చర్చలు జరుగుతున్నాయి. ఆరు నెలలుగా ప్రజల మధ్య తిరుగుతున్న రాయుడు సమస్యలు తెలుసుకున్నారని, పొలిటికల్ ఇన్నింగ్స్ ని కూడా లైన్ అండ్ లెంత్ చూసి పర్ఫెక్ట్ గా ఆడుతానని సన్నిహితులకు చెబుతున్నారట. ప్రభుత్వ పథకాలకు బ్రాండ్ అంబాసిడర్ గా మారి అంతో ఇంతో మేలు చేయాలని అనుకుంటున్నారట ఆయన. ఆ స్టేట్మెంట్స్ ని బట్టి చూస్తుంటే ఆయన్ని గుంటూరు బరిలో దింపుతారా లేక మరో రకంగా ఉపయోగించుకుంటారా అన్న అనుమానాలు వస్తున్నాయట.
గుంటూరు లేదా మచిలీపట్నం లోక్సభ సీటుకే పరిశీలించవచ్చన్న మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. రాయుడిని ప్రత్యక్ష రాజకీయాల్లో ఏదో ఒక స్థానానికి ఫిక్స్ చేస్తారా, లేక ఆయనకున్న ఇమేజ్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వాడుకుంటారా అన్నది చూడాలి.